నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టనవతితమః సర్గః. తొంభై ఎనిమిదవ సర్గ. సీతకై రాముని శోకము, బ్రహ్మదేవుడు ఓదార్చి ఉత్తరకాండ శేషమును వినుమని చెప్పుట. రసాతలం ప్రవిష్టాయాం వైదేహ్యాం సర్వవానరాః చుక్రుషుః సాధు సాధ్వీతి మునయో రామ సన్నిధౌ. సీత రసాతలములో ప్రవేశించుట చూచి వానరులు దుఃఖముతో అరచిరి. రాముని పక్కనున్న మునులు ఆమెను కొనియాడుచు బాగు బాగు అని అరచిరి. దండకాష్ఠమవష్టభ్య బాష్పవ్యాకులితే క్షణః అవాక్షిరాదీనమనా రామో హ్యాసీత్సు దుఃఖితః. రాముడు యజ్ఞదీక్షలో ఉన్నవాళ్లు చేతిలో ఉంచుకొనవలసిన పలాశదండమును ఆనుకొని కన్నీళ్ల చేత నేత్రములు వ్యాకులములు కాగా తల క్రిందికి వంచి దీనమైన మనస్సుతో చాలా దుఃఖితుడయ్యను. సరుదిత్వా చిరం కాలం బహుశో బాష్పముత్సృజన్ క్రోధశోక సమావిష్టో రామో వచనమబ్రవీత్. రాముడు చాలాసేపు ఏడ్చి అధికముగా కన్నీరు కార్చుచు క్రోధశోకములతో కూడినవాడై ఇట్లు పలికెను. అభూతపూర్వం శోకం మే మనఃస్రష్టుమివేచ్ఛతి పశ్యతో మే యథా నష్టా సీతా శ్రీరివ రూపిణి. రూపము దాల్చిన లక్ష్మి వంటి సీత నేను చూచుచుండగానే అదృశ్యురాలగుటచేత పూర్వమెన్నడూ లేని శోకము నా మనస్సులో ప్రవేశించదలచుచున్నట్లు ఉన్నది. సాదర్శనం పురా సీతా లంకాం పారే మహోదధేః తతశ్చాపి మయా నీతా కిం పునర్వసుధాతలాత్. వివరణ: ఇక్కడ సా మమాపశ్యతో నీతా లంకాపారే మహోదధేః తతశ్చాపి మయా నీతా కిం పునర్వసుధాతలాత్ అను ప్రాచ్యపాఠము బాగున్నది. తాత్పర్యము: నేను చూడనప్పుడు ఆమెను మహాసముద్రము అవతలి ఒడ్డున లంకకు అపహరించుకొని పోయినారు. అక్కడి నుండియే నేను తీసుకొని వచ్చితిని. భూమి నుండి వేరే చెప్పవలెనా?
వసుధే దేవి భవతి సీతా నిర్యాత్యతాం మమ దర్శయిష్యామి వా రోషం యథా మామవగచ్చసి. పూజ్యురాలవైన ఓ భూదేవి, నాకు సీతను తిరిగి ఇచ్చివేయుము. అట్లు కానిచో నేను ఎట్టివాడనో నీకు తెలిసే విధముగా కోపము చూపెదను. కామం శ్వశ్రూర్మమైవత్వం త్వత్సకాశాద్ధి మైథిలీ కర్షతాఫాలహస్తేన జనకేనోద్ధృతా పురా. నీవు నాకు తప్పక అత్తగారివే. ఎందుచేతననగా పూర్వము నాగలి దున్నుచున్నప్పుడు జనకుడు నీ నుండియే సీతను పైకి తీసినాడు. తస్మా నిర్యాత్యతాం సీతా వివరం వా ప్రయచ్ఛ మే పాతాళేనాకపృష్ఠే వా వసేయం సహితస్తయా. అందువలన సీతనైనా తిరిగి ఇమ్ము, లేదా నాకు కూడా వివరము ఇమ్ము. పాతాళములోనైనా స్వర్గములోనైనా నేను ఆమెతో కలిసియే నివసించెదను. అనయత్వం హితాం సీతాం మత్తోహం మైథిలీ కృతే నమే దాస్యసి చేత్ సీతాం యథారూపాం మహీతలే సపర్వతవనాం కృత్స్నాం వ్యథయిష్యామి తే స్థితిం నాశయిష్యామ్యహం భూమిం సర్వమాపో భవంత్విహ. ఆ సీతను నాకు తీసుకుని రమ్ము, నేను ఆమె కోసము ఉన్మత్తుడనైతిని. భూమిలో ఉన్న సీతను ఆమె పూర్వము ఎట్లు ఉండెడిదో అట్లు ఇవ్వకపోయినచో పర్వతములతోనూ అరణ్యములతోనూ కూడిన నీ స్థితిని తారుమారు చేసెదను, ఈ భూమిని నశింపజేసెదను, అంతా జలమయము అగుగాక. ఏవం బ్రువాణే కాకుత్స్థే క్రోధశోక సమన్వితే బ్రహ్మాసురగణైః సార్ధమువాచ రఘునందనం. క్రోధశోకములతో కూడిన రాముడు ఈ విధముగా పలుకుచుండగా దేవగణములతో కూడిన బ్రహ్మదేవుడు రామునితో ఇట్లు పలికెను. రామ రామన సంతాపం కర్తుమర్హసి సువ్రత స్మరత్వం పూర్వకం భావం మంత్రం చామిత్రకర్షణ. రామ రామ, ఉత్తమములైన నియమములు కలవాడా, దుఃఖించకుము. నీ పూర్వపు స్వరూపమును ఆలోచనను స్మరించుము. నఖలు త్వాం మహాబాహో స్మారయేయమనుత్తమా ఇమం ముహూర్తం దుర్ధర్ష స్మరత్వం జన్మ వైష్ణవం. గొప్ప బాహుబలము కలవాడా, అత్యుత్తమ పురుష, నేను నిన్ను స్మరింపచేయుటలేదు. ఎదిరింపశక్యము కానివాడా, ఈ క్షణమునందు నీవు వైష్ణవ జన్మను గూర్చి స్మరించుము.
సీతా హి విమలా సాధ్వీ తవ పూర్వపరాయణా నాగలోకం సుఖం ప్రాయాత్వదాశ్రయతపోబలాత్. మాలిన్యము లేనిది పతివ్రత అయిన సీత నీ పూర్వరూపమును కోరుచు నీ ఆశ్రయము అనే తపస్సు యొక్క బలము వలన సుఖముగా నాగలోకమునకు వెళ్ళినది. స్వర్గే తే సంగమో భూయో భవిష్యతి న సంశయః అస్యాస్తు పరిషన్మధ్యే యద్బ్రవీమి నిబోధ తత్. నీకు మరల ఆమె సంగము స్వర్గములో కలుగును, సంశయము లేదు. ఈ పరిషత్తు మధ్యలో నేను చెప్పుచున్న మాట వినుము. ఏతదేవ హి కావ్యం తే కావ్యానాముత్తమం శృతం సర్వం విస్తరతో రామ వ్యాఖ్యాస్యతి న సంశయః. ఓ రామా, నీవు వినిన అన్ని కావ్యములలోనూ ఉత్తమమైన ఈ కావ్యమే నీకు విపులముగా స్పష్టముగా చెప్పగలదు, సంశయము లేదు. జన్మ ప్రభృతి తే వీర సుఖదుఃఖోపసేవనం భవిష్యదుత్తరం చేహ సర్వం వాల్మీకినా కృతం. ఓ వీరుడా, నీ జన్మ మొదలు నీకు కలిగిన సుఖ దుఃఖముల అనుభవమును రాబోవు వృత్తాంతమును అంతనూ కూడా వాల్మీకి ఈ కావ్యములో నిబంధించినాడు. ఆది కావ్యమిదం రామ త్వయి సర్వం ప్రతిష్ఠితం నహ్యన్యోర్హతి కావ్యానాం యశోభాగ్రాఘవాదృతే. ఈ ఆది కావ్యము అంతా నీకే సంబంధించి ఉన్నది. రాముడు తప్ప కావ్య యశస్సును పొందదగినవాడు మరొకడు లేడు కదా. శృతం తే సర్వమేతద్ధి మయా సర్వం సురైః సహ దివ్యమద్భుత రూపం చ సత్యవాక్యమనావృతం. దివ్యము ఆశ్చర్యకరము సత్యము అయిన ఏ వృత్తాంతము దాచని ఈ కావ్యమును పూర్తిగా నేను దేవతలు కలిసి విని ఉన్నాము. సత్వం పురుషశార్దూల ధర్మేణ సుసమాహితః శేషం భవిష్యం కాకుత్స్థ కావ్యం రామాయణం శృణు. పురుషశ్రేష్ఠుడవైన రామా, నీవు ధర్మానుసారముగా సావధాన చిత్తుడవై రామాయణములోని రాబోవు కథను చెప్పు మిగిలిన భాగమును వినుము. ఉత్తరం నామ కావ్యస్య శేషమత్ర మహాయశః తచ్ఛృణుష్వ మహాతేజ ఋషిభిః సార్ధముత్తమం. గొప్ప కీర్తిగలవాడా, ఈ కావ్యములోని మిగిలిన భాగమునకు ఉత్తర భాగము అని పేరు. గొప్ప తేజస్సు కల ఓ రామా, ఉత్తమమైన దానిని ఋషులతో కలిసి వినుము. నఖల్వన్యేన కాకుత్స్థ శ్రోతవ్యమిదముత్తమం పరమ ఋషిణా వీరత్వయైవ రఘునందన. ఓ రామా, ఉత్తమమైన ఈ భాగము మరొకరు ఎవరూ వినకూడదు. వీరుడవైన రామా, గొప్ప రాజర్షివైన నీవే ముందుగా వినవలెను. ఏతావదుక్త్వా వచనం బ్రహ్మా త్రిభువనేశ్వరః జగామ త్రిదివం దేవో దేవైః సహ సబాంధవైః. ముల్లోకములకు ప్రభువైన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి బంధువులతో కూడిన దేవతలతో కూడా కలిసి స్వర్గమునకు వెళ్ళిపోయెను. ఏ చ తత్ర మహాత్మాన ఋషయో బ్రాహ్మలౌకికాః బ్రహ్మణా సమనుజ్ఞాతా న్యవర్తంత మహౌజసః. బ్రహ్మలోకమునకు సంబంధించిన మహాతేజశాలులైన ఋషులందరూ బ్రహ్మ అనుజ్ఞను తీసుకొని ఉత్తర కథ వినుటకై వెనుకకు తిరిగి వచ్చిరి. ఉత్తరం శ్రోతు మనసో భవిష్యం యచ్చ రాఘవే తతో రామః శుభాం వాణీం దేవదేవస్య భాషితాం శ్రుత్వా పరమతేజస్వీ వాల్మీకిమిదమబ్రవీత్. రామాయణములోని ఉత్తర భాగమును రామునికి భవిష్యత్తులో ఏమి జరగనున్నదో దానిని వినుటకై తిరిగి వచ్చిరి. గొప్ప తేజస్సు కల రాముడు బ్రహ్మదేవుడు పలికిన శుభమైన వాక్కును విని వాల్మీకితో ఇట్లు పలికెను. వివరణ: ఈ ఘట్టంలో సీతాదేవి త్రిభువన వ్యాప్త మహాశక్తి స్వరూపిణి అని తెలిపే కొన్ని శ్లోకాలు ప్రాచ్యప్రతిలో ఉన్నవి. ఏతస్మిన్నంతరే వాణీ నిఃసృతాధరణీతలాత్ జహిత్వం రామ సంతాపం కృతాంతో హ్యత్ర కారణం. ఇంతలో భూమి నుండి ఒక వాణి వినబడెను. ఓ రామా, నీవు తాపమును విడిచిపెట్టుము, ఇందుకు దైవమే కారణము. కాంక్షసే యచ్చ వైదేహీం తద్వృథా పరితప్యసే దుర్లభం దర్శనం తస్యాస్త్రైలోక్యే యా ప్రతిష్ఠితా. నీవు సీత కావాలని కోరుచున్నావు, ఇది వృథా పరితాపమే. ఆమె దర్శనము లభించదు. ఆమె మూడు లోకములలో వ్యాపించి ఉన్నది. ఇహస్థా పూజ్యతే నాగైర్మర్త్యలోకే చ మానుషైః పితౄణాం చ సుధా స్వర్గే సా తృప్తిరమృతాశినాం. లేదా పితౄణాం చ స్వధా స్వర్గే సా తృప్తిరమృతాశినాం. ఇక్కడ ఉన్న ఈమెను నాగులు పూజించుదురు.
మానవలోకములో మానవులు పూజించుచుందురు. ఈమె పితృదేవతలకు తృప్తినిచ్చు స్వధాదేవి. స్వర్గములో అమృతమును భుజించు దేవతల తృప్తి ఈమె స్వరూపమే. శ్రీవత్సవక్షసో దేహే సైవ లక్ష్మీః ప్రతిష్ఠితా. సిద్ధానాం స్వర్గ సంస్థానాం సా చ సిద్ధిః ప్రతిష్ఠితా. మహావిష్ణువు దేహమునందు ఈమెయే లక్ష్మిగా ప్రతిష్ఠిత అయి ఉన్నది. స్వర్గములో ఉన్న సిద్ధపురుషుల సిద్ధిగా ప్రతిష్ఠిత అయి ఉన్నది. నివర్తయమతిం రామ వైదేహ్యా దర్శనం ప్రతి ద్రష్టవ్యా యది తే సీతా పుత్రౌ పశ్య కుశీలవౌ. ఓ రామా, సీతను చూడవలెను అనే ప్రయత్నమును విరమించుకొనుము. సీతను చూడవలెనని ఉన్నచో పుత్రులైన కుశీలవులను చూచుకొనుము. ఈ దృష్టితో చూస్తే సీతారాములు అప్పుడు ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు, అంతటా ఉన్నారు, ఉంటారు. భగవన్ శ్రోతు మనస ఋషయో బ్రాహ్మలౌకికాః భవిష్యదుత్తరం యన్మే శ్వో భూతే సంప్రవర్తతాం. ఓ పూజ్యుడా, బ్రహ్మలోకమునకు చెందిన ఈ ఋషులు నాకు జరగబోవు దానిని వినవలెను అను కోరికతో ఉన్నారు. దాని గానము రేపు జరుగుగాక. ఏవం వినిశ్చయం కృత్వా సంప్రగృహ్య కుశీలవౌ తం జనౌఘం విసృజ్యాథ పర్ణశాలాముపాగమత్. తామేవ శోచతః సీతాం సావ్యతీతా చ శర్వరీ. ఇట్లు నిశ్చయము చేసి ఆ జనులనందరినీ పంపివేసి కుశలవులను తీసుకొని రాముడు పర్ణశాలలోనికి వెళ్ళెను. ఆ సీతను గూర్చిన ఆలోచనతోనే ఆ రాత్రి గడచిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టనవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.